Never ever tell your goals to anyone. జీవితంలో ఈ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ డ్రీమ్స్, మీ కల ఏదైతే ఉందో మీ రిలేటివ్స్కి మాత్రం చెప్పకండి. మీ కల ఉండవచ్చు ఐఐటి, ఎయిమ్స్, నీట్, బిజినెస్మెన్ అవ్వాలి అని, టెన్త్ ట్వెల్త్లో ninety five percent marks score చేయాలి అని. ఈ డ్రీమ్ ఎవరికి చెప్పకండి. ఒకవేళ మీ రిలేటివ్స్ అడిగారనుకోండి, ఏ కోచింగ్ తీసుకుంటున్నావు, ఎలా చదువుతున్నావు, డైలీ ఎక్కడ వెళ్తున్నావు అని, then సింపుల్గా స్మైల్ ఇస్తూ చెప్పండి, సో అండ్ సో కోచింగ్ సెంటర్కి వెళ్తున్నాను, ఎందుకంటే ఆ కోచింగ్ సెంటర్లో ఒక బ్యూటిఫుల్ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి వెనకాల వెళ్తున్నాను అని. నేను ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, ఎప్పుడైతే మీరు మీ డ్రీమ్స్, మీ గోల్స్ గురించి వేరే వాళ్ళకి చెప్తారో మీ మీద ఎక్స్ట్రా మెంటల్ ప్రెషర్ పడుతుంది. బూమ్ అని సర్ప్రైజ్ ఇవ్వండి. న్యూస్ పేపర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ పేజ్లోనే మీ పిక్చర్ చూడగానే ఆల్ ఇండియా ర్యాంక్ వన్ పరిగెత్తుకొని స్వీట్ బాక్స్ పట్టుకొని మీ ఇంటికి వచ్చి ఇంత పెద్ద సర్ప్రైజా, పేపర్లో ఫ్రంట్ పేజ్లో నీ ఫోటో చూసి సర్ప్రైజ్ అయిపోయాను అని చెప్పడంతో అప్పుడు ఉంటుంది అసలైన సర్ప్రైజ్. సో స్టడీ ఇలా చదవండి, మీ డ్రీమ్స్ మీ గోల్స్ మాత్రం చెప్పకండి, ప్రూఫ్ చేసి చూపించండి. So hi students, welcome back to my channel. క్లాస్లో ఎవరో ఒకరు ఇలా ఉంటారు, ఎగ్జామ్స్ ముందైతే జాలీగా తిరుగుతూ వితౌట్ ఎనీ టెన్షన్ హ్యాపీగా కనిపిస్తారు. బట్ రిజల్ట్స్ మాత్రం టాపర్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటాయి. ఇన్ అదర్ సైడ్ కొంతమంది students ఎగ్జామ్స్ ముందు నైట్ అవుట్ చేస్తూ సిలబస్ కంప్లీట్ చేయాలి అని తపనతో హార్డ్ వర్క్ చేస్తూ చదువుతూ ఎగ్జామ్స్ రాస్తారు. బట్ రిజల్ట్ చూస్తే కనుక only seventy five percent or eighty percent ఉంటాయి. ఈ ఇద్దరి students ని కంపేర్ చేస్తే కనుక తేడా ఏముంది అంటే then answer writing skill friends. ఇక్కడ మనం టీచర్ వర్షన్ విందామా?
ఇక్కడ నేను హాఫ్ మార్క్ కట్ చేశాను, ఎందుకంటే నీట్ అండ్ క్లియర్గా ఆన్సర్ అర్థం కావడం లేదు కాబట్టి. రీరైట్ చేస్తూ కట్ చేస్తూ ప్రాపర్ స్పేస్ ఇవ్వకుండా ఇరికించి proper full stop, comma, paragraphs
ఇస్తూ సిస్టమేటికలీ ఆన్సర్ రాయకపోవడం వల్ల హాఫ్ మార్క్స్ కట్ చేయాల్సి వచ్చింది అని అంటాడు. దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది అంటే హోల్ ఇయర్ కష్టపడి చదివిన తర్వాత అట్ లాస్ట్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్లో కేవలం రైటింగ్ ప్రాపర్గా లేకపోవడం వల్ల half mark one mark cut చేయాల్సి వచ్చింది అని. ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, హాఫ్ మార్క్ కానివ్వండి, వన్ మార్క్ కానివ్వండి, చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఈ రైటింగ్ స్కిల్ హ్యాక్ మీరు తెలుసుకున్నారనుకోండి, త్రీ టు ఫైవ్ మార్క్స్ ఈజీగా ఇంక్రీజ్ అవుతాయి. కొంతమంది students ని నేను అడిగాను, teachers ని కూడా అడిగాను. teachers మీ బోర్డ్ ఎగ్జామ్లో మీ examination answer sheet paper check చేస్తారు. వాళ్ళు ఒక సీక్రెట్ చెప్పారు, విని మీరు అలర్ట్ అయిపోతారు. వాళ్ళు ఏమన్నారంటే, స్టూడెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్ చేస్తూ రాస్తాడు అనేది matters most, but including clear handwriting also matters, because పాయింట్స్తో పాటు క్లియర్గా రాయడం వల్ల ఆన్సర్ షీట్ కరెక్ట్ చేయడానికి ఈజీ అవుతుంది. కంజెస్టెడ్గా వర్డ్ టు వర్డ్ ఇరికించి కట్ చేస్తూ ప్రాపర్ స్పేస్ ఇవ్వకుండా రాయడం వలన ఒక్కొక్కసారి ఎగ్జామినర్కి పేపర్ కరెక్షన్ చేయడంలో డిఫికల్టీ అనిపిస్తుంది. బట్ అదే నీట్గా రెడ్ పెన్తో హైలైట్ చేస్తూ కామాస్, ఫుల్ స్టాప్స్ ఇస్తూ, స్పేస్ ఇస్తూ, పారాగ్రాఫ్ ఇస్తూ, డయాగ్రామ్స్ ఉంటే కనుక లేబులింగ్ చేస్తూ రాయడం వల్ల ఎగ్జామినర్కి ఈజీ కరెక్షనే కాకుండా ఎక్కువగా మార్క్స్ అలౌట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డైలీ మీరు School are college కి వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో రెడ్ సిగ్నల్ పడడం వల్ల ఆగిపోతూ వెళ్ళవలసి వస్తుంది. అదే రోడ్డు ఖాళీగా ఉందనుకోండి, వితౌట్ ఎనీ టెన్షన్ మీరు త్వరగా college కి రీచ్ అవుతారు. సో ఎగ్జామినర్ కూడా అదే చేస్తాడు కి మీరు ఆన్సర్ని కట్ చేస్తూ రాసారా, నీట్గా రాసారా అని. So here I'm going to tell you the secret how to increase your marks. Number one, bad handwriting. This is a big mistake అని చెప్పవచ్చు. దీనివల్ల కూడా మార్క్స్ కట్ అవ్వవచ్చు. నంబర్ టూ వచ్చేసి స్లో స్పీడ్. చాలామంది students ని చూస్తే కనుక రాసేటప్పుడు స్లోగా రాస్తారు. ఆన్సర్ థరోలీ వచ్చినా కూడా స్లో రైటింగ్ వలన ఆన్సర్స్ని కంప్లీట్గా రాయలేకపోతారు. దీనివల్ల కూడా మార్క్స్ కట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Now itself do one activity. Go in the comment section and write your name there. Now do it. Now ఇక్కడ మీకు తెలుస్తుంది, కేవలం వన్ ఆర్ టూ సెకండ్స్లో మీరు టైప్ చేస్తూ మీ నేమ్ మెన్షన్ చేశారు అని. నా ఇప్పుడు ఒక నోట్బుక్లో రాయండి మీ పేరు. నోట్బుక్లో రాయడం వల్ల ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ మీకు యూజ్ అయ్యాయి. అర్థం ఏమిటంటే మనము టైపింగ్ అయితే ఫాస్ట్ చేయగలము, బట్ రాయడం మాత్రం టైం పడుతుంది. సో ఎలా రైటింగ్ స్పీడ్ని ఇంక్రీజ్ చేయాలి? ఆన్సర్ సీక్వెన్స్ మీన్స్ what? ఒక స్టూడెంట్ ఆన్సర్ రాసేటప్పుడు సీక్వెన్స్లో రాస్తున్నాడా లేదా matters most. Let me explain you clearly. చూడండి, ఇక్కడ పేజ్ నెంబర్ వన్లో answer one and answer two ఒక నార్మల్ ఆర్డర్లో రాశాడు. And in the middle also space is provided. మీరు చూస్తే కనుక ఇక్కడ మీకు స్పేస్ క్లియర్గా కనిపిస్తుంది. పేజ్ నెంబర్ టూ వచ్చేసి ఇతను రైటింగ్ కూడా నార్మల్గానే ఉంది, బట్ ఆర్డర్ వైజ్ లేకపోవడం వల్ల క్లచ్చి అండ్ చూస్తేనే ఎగ్జామినర్కి అర్థమైపోతుంది ఆన్సర్ మేబీ రాంగ్లీ రిటర్న్ అని. So students, writing matters most.
If your writing is bad, focus on your writing skills so that year మొత్తం కష్టపడి చదివింది వేస్ట్ అవ్వకూడదు. ఈ టూ పేజెస్ని కంపేర్ చేస్తే కనుక automatically page number two student will score less marks compare to page number one. ఇప్పుడు మీరు అడగవచ్చు, రైటింగ్కి టూ త్రీ మార్క్స్ కంటే ఎక్కువగా ఒక ఎగ్జామినర్ ఇవ్వడు అంటే. Students, you are wrong. Writing ఎంతగా క్లియర్, క్లారిటీ అండ్ అండర్స్టాండింగ్గా ఉంటుందో ఎగ్జామినర్కి పేపర్ కరెక్షన్ చేయడంలో అంత ఈజీగా ఉంటుంది. Because they have to examine certain number of answers at a day కాబట్టి క్లియర్ హ్యాండ్ రైటింగ్ ఉండడం వల్ల they can understand properly and answer what you have written in the answer sheet. ఒకవేళ మీరు ఏదైనా క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియదు అనుకుంటే కనుక ఆ క్వశ్చన్ లాస్ట్లో అటెంప్ట్ చేయండి నంబరింగ్ ఇస్తూ. Otherwise you waste lot of time. దాని బదులు వేరే క్వశ్చన్స్కి ఆన్సర్ రాయండి. And one more thing, answers attempt చేసిన తర్వాత compulsory check once so that you cannot miss any important point. Daily ఒక టెన్ మినిట్స్ ప్రాక్టీస్ చేయండి. I think this is enough. Reels, shorts చూస్తూ some hours you waste your valuable time. So for the benefit of your future, you can spare at least ten minutes daily అని అనుకుంటున్నాను. I hope మీరు మీ పేరు కామెంట్స్లో రాశారు అనుకుంటా. In how many seconds you wrote your name, mention it. Video నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and stay focused.